మేడం గారు చెప్పండి, సేవ్ ఆంధ్రప్రదేశ్ అని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తాను, ప్రజల్లోకి వస్తాను, రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ లేదు, అన్ని రకాల ఆర్డర్లో లేదు, అసలు రాష్ట్రమే ఆర్డర్లో లేదు, కాబట్టి సేవ్ చేయండి అని చెప్పి ప్రచారం చేస్తున్నాడు. దాన్ని ఎలా చూస్తారు? నిజంగా నా పరిస్థితిలో రాష్ట్ర గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రజలు కానీ ఉన్నారా?
అందరికీ నమస్కారం అండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సేవ ఆంధ్రప్రదేశ్ సేవ ఆంధ్రప్రదేశ్ అని మొత్తుకోవటం ఎందుకండి? ఆంధ్రప్రదేశ్ని ఈయన ఏమన్నా సేవ్ గతంలో ఈ 5 ఏళ్ల పాటు జనం అందరి నినాదం అదేనండి. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 కోట్ల ఆంధ్రుల నినాదం సేవ ఆంధ్రప్రదేశే. ఎందుకంటే నీ బారి నుంచి కాపాడమని అందరూ సేవ్ సేవ్ అని ఒకటే గోల్ చేశారు. ఎట్టకొట్ట అందరూ ఓట్ల రూపంలో గెలిపించుకొని సేవ్ చేసుకున్నారు Chandrababu గారిని. ఇవాళ నువ్వు వచ్చి మళ్ళీ సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఏమి దీంట్లో పడలేదండి. సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటానికి కూడా నువ్వు అర్హుడు కాదు. అసలు నువ్వు పోతేనే సేవ్ అయిద్ది ఆంధ్రప్రదేశ్. నిజం మాట్లాడాలంటే ఓట్ల రూపంలో నిన్ను పక్కన పెట్టినా ఇంకా నువ్వు కూర్చొని నాకు అంత ఉంది ఇంత ఉందని చెప్పి ఇంకా జనం మీద నువ్వు సేవ్ చేస్తాను నేనని పిచ్చి మాటలు మాట్లాడటం మాత్రం తగ్గించుకోవాలండి. సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటే అసలు నువ్వు రాష్ట్రంలోంచి వెళ్ళిపోవటమే సేవ్ ఆంధ్రప్రదేశ్ అయ్యిద్ది. ఎందుకో నిన్ను పంపిట్లా, నిన్ను అసలు వాయిదాలకి వెళ్ళకపోతుంటివి. ప్రతి వాళ్ళు అనుకుంటున్నారు అన్ని కేసులు ఉండే ఆయన జైలు బాటలేదు ఏందని అడుగుతున్నాను. నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా, అసలు ఏం తెలియని వాళ్ళు కూడా ఇంట్లో కూర్చొని టీవీలు చూస్తా జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్ని కేసులు ఉండే ఆయన ఎందుకు పోవట్లేదమ్మా జైలుకి, మరి మీ మీద వరకు 1.5 కేసులు పెట్టినా మీరు అందరూ పద్దాక వాయిదాలను కోర్టులు పోతున్నారు అంటే మాకు సిగ్గేస్తుంది రాష్ట్రం ఎట్టుందా అని. కాబట్టి నువ్వు పోతేనే సేవ్ అయిద్ది ఆంధ్రప్రదేశ్. నీ మీద అయితే ఎవ్వరికి లేదా తొందరగా ఎప్పుడు పోతావా అని మూలలో ఉన్న ముసలాళ్ళు కూడా అడుగుతున్నారు. అది గమనించుకొని ఆ సేవ ఆంధ్రప్రదేశ్ అన్నమాట మానేస్తే బాగుంటుంది. మేము గతంలో సేవ ఆంధ్రప్రదేశ్, సేవ అమరావతి, సేవ ఆంధ్రప్రదేశ్ ఇదే నినాదంతో ముందు పోయి పోయి 280 మంది రైతులను పోగొట్టుకొని నీ ప్రభుత్వంలో ఎట్టో కట్టో సేవ్ చేసుకున్నావు. మరి నువ్వు బావాలంటే అంత నరబలి అయ్యింది. మరి ఇంకా మరి నీకు ఎంత నరబలి కావాలో ఏమో అర్థం కావట్లే మాకు.
అదేవిధంగా పరకామణి చోరీ వ్యవహారం చిన్న చిన్న ఇష్యూ, అదేముంది ఆఫ్టర్ ఆల్ నేను దాన్ని సెటిల్ చేశాను, నా పందాలో మీరు కూడా పొండి అనే మాట మాట్లాడుతున్నారు. ఏ దానికి ధార్మిక సంస్థలకైనా మనం దానం ఇచ్చిన దాన్ని గతంలో దొంగతనాలు చేసినా, గుళ్ళో దొంగతనాలు చేసినా, లేకపోతే చర్చిలో దొంగతనాలు చేసినా గ్రామ బహిష్కరణ చేసేవాళ్ళు. అలాంటిది ఇప్పుడున్న వ్యవస్థలో వెనక్కి తీసుకున్నాం కదా, కాంపన్సేషన్ గవర్నమెంట్ ఇచ్చేసాం కదా అనే మాట్లాడే విధానాన్ని మీరు ఎలా చూస్తారు ఇక్కడ?
జగన్మోహన్ రెడ్డి గారికి అండి ఏమీ లేదు, వాళ్ళని ఎవరిని ఆయన మాట అన్నీడు. ఇప్పుడు పరకామణి కేసులో ఎంతైంది, హత్యలు దాకా పోయింది ఆ పరకామణి కేసు బయటకు వచ్చిన తర్వాత. కనీసం ప్రెస్ మీట్ పెట్టి అయినా బయటకు వచ్చా ఇది తప్పు, దోషుల్ని శిక్షించండి అన్న మాట కూడా ఆయన అంటలేదండి. ఏముందలే అదని టేక్ it ఈజీగా తీసి పారేస్తున్నాడు. ఇవాళ చిన్న చిన్న గొళ్ళల్లో మనం ఏదైనా ఉండి పగలు కొట్టాడు, రాత్రి దొంగవాడు వచ్చి అంటే వాడిని పట్టుకొని తెగ్గొట్టి మనం వాడిని అసలు జైలు పంపించి పోలీసులకు అప్పచెప్పి వాడు మళ్ళీ కనపడితే కాళ్ళు చేతులు ఎరగొడతాం, ఈ మధ్యలో కనపడకుండా బో అనే హెచ్చరికలు చేసేవాళ్ళం. వెనకే ఉంది. ఇప్పుడు కూడా మన చిన్న చిన్న గొడవలో ఎవరైనా దొంగ పడితే ఆడనే ఊరుకోవట్లేదండి, తెగ కొడతారు. ఇక్కడ పట్టుకొని చెట్టుకు కూడా కట్టేస్తారు పోలీసులు పిలిపించి. మరి అంత పెద్ద తిరుపతి ఉండిలో మీరు పరకామణికి దాంట్లో అంత డబ్బులు కాజేశాడంటే దాన్ని ఏ రకంగా చూస్తున్నారండి? అసలు మాట్లాడుతున్నారు మీరు? అంటే అది చిన్న కేసే, అదేముంది దాందేముంది దాందేముంది అంటే చిన్న కేసు ఏందండి అది? అది చాలా చిన్న కేసా? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికైనా సరే మీరు ఎట్లాంటి సమర్థిస్తున్నారు కాబట్టి మేము అనాలి సేవ్ ఆంధ్రప్రదేశ్, సేవ్ తిరుపతి అని కూడా అనాల్సి వస్తుంది, సేవ్ తిరుమల సేవ్ తిరుపతి అని కూడా అనాల్సి వస్తుంది. మీ వాళ్ళు అంత చోరీలు చేసి అంత ఏదైనా సరే అన్యాయంగా అక్రమంగా దోసి పారేశారు తిరుపతిని. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు పోతే శుభ్రంగా దీన్ని ఎవరో ఒకరు చూస్తారయ్యా. నువ్వు తిరుపతి, నువ్వు బెంగళూరు లేకపోతే హైదరాబాదో నీ పార్టీ నువ్వు బతికి నువ్వు నిన్ను నువ్వు సేవ్ చేసుకునే ప్రయత్నంలో చేయి.
అమరావతిలో ఉన్నారా? మళ్ళీ చేస్తా. సరే పెడతా.
నిన్ను నువ్వు సేవ్ చేసుకోవడానికి ముఖ్యమంత్రి అయ్యావు. ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి స్థానం మళ్ళీ నీకు తిరిగి ఎప్పటికీ రాదు కూడాను. నిన్ను నువ్వు సేవ్ చేసుకోవడానికి, నీ కేసుల నుంచి నీ ఆటిని సేవ్ చేసుకోవడానికి ముఖ్యమంత్రి అయ్యావు. ఇప్పుడు అది లేదు కాబట్టి నిన్ను నువ్వు ఏ రకంగా సేవ్ చేసుకోవాలి, ఎవరిని పట్టుకుంటే నేను సేవ్ అవుతాను ఆ రకంగా సేవ్. ఆంధ్ర ప్రజల మీద నువ్వు జాలిపడే అంతగా ఆంధ్రప్రదేశ్లో లేరయ్యి ఇప్పుడు జనం అందరికి కూడా అన్నీ తెలుస్తున్నాయి. మీడియా పరంగా నీ అంత అయితే కాదు. ఇవాళ ఏదైనా కావాలి అంటే జనం ముందుకే వస్తున్నాడు ముఖ్యమంత్రి. ఏదైనా ఒకరోజు మాకు న్యాయం జరగట్లే అంటే టక్కున మీడియా ముందుకు వచ్చేసి ముఖ్యమంత్రి గారు లేకపోతే మా అడిగిన జనం ముందుకే వస్తున్నాడు, ఏంటి మీ ప్రాబ్లము, నిన్న అట్లా అన్నారు ఇట్లా అన్నారని. అలాంటి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు. కానీ జనం తిట్టుకుంటే నాకే, ఎవరు నవ్వుకుంటే నవ్విపోదురు కానీ నాకేంది, నా ప్రెస్ మీట్లు నేను పెట్టుకుంటా, లేకపోతే నేను ఆ బెంగళూరులో పడుకుంటా, తాడాపల్లిలో పడుకుంటా, నా ఎమ్మెల్యేలు చూసుకుంటారు, వాళ్ళు చేసిన అరాచకం వాళ్ళు చేసిన మా కార్యకర్తలు ఏదన్నా చేయని అని ఇంట్లో పడుకునేవాడు కాదు.
అంటే ఇక్కడ ఆయన కొత్త మార్గం నేను కనిపెట్టాను, ఏదో దొంగతనం చేసినా మళ్ళీ వెనక్కి నేను డబ్బులు ఇచ్చేస్తే అయిపోయాను, నేను నీతివంతుని అయిపోయాను, నా డబ్బులు ఇచ్చేసాను కాబట్టి నేను పవిత్రుని అయిపోయాను అనే విధంగా మాట్లాడుతున్నాడు కదా.
కాబట్టి
అంటే ఇక్కడ ఇక ఏ సంస్థలైనా దేంట్లో అయినా దొంగతనం చేసి నేను మళ్ళీ వెనక్కి డబ్బులు ఇచ్చేసి నా వాడుకొని నాకు సంపాదించిన దాంట్లో ఏదో కొంత చెప్పి మిగతాది వాడుకున్న దాన్ని కూడా నేను పవిత్రుడని బయటకు వచ్చి మాట్లాడేదాన్ని చూస్తే గతంలో ఈయన ఏదైతే డబ్బులు సంపాదించాడో ఆ డబ్బులు మరి అదే ప్రజలకి ఆయన వెనక్కి ఇచ్చేసి ఆయన కూడా నేను సత్యవంతుడు అని చెప్పుకోవచ్చు, మరి ఎందుకని దాచిపెట్టుకొని ఇంకా దోచుకుంటున్నాడు అంటారు?
అవి చెప్పుకోడు కదా. ఇప్పుడు ఈడీ అటాచ్ ఎంత చేసిందండి? మీకు అది ఉందనేగా చేసింది. మీకు ఆస్తులు ఆదాయానికి మించి ఉండయి అని ఈడీ మరి మించి నువ్వు చెయ్యి. ఇప్పటికైనా నువ్వేమన్నా ఆగుతున్నావా? వేలో ఈడీ అంత అటాచ్ 42,000 కోట్లు అటాచ్ చేసిందని చెప్పుకున్నారు. ఆగారా మీరేమన్నప్పుడు? ఇప్పుడు ఆగారా ముఖ్యమంత్రి అయ్యాక చేయకుండా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి విఘ్నత అంతవరకేనండి. ఆయనకు అసలు మెచ్యూరిటీ లేదు. నిజంగా మెచ్యూరిటీ ఉంటే పరకామణి కేసులో నిందితులు ఎవరైతే ఉండారో వాళ్ళని కఠినంగా శిక్షించమనేవాడు. ఎందుకంటే అసలు ఆ తిరుమల అనేది ఒక వ్యవస్థ, దానితో అసలు మనం పెట్టుకోకూడదు ఎవరు కూడా. దానికి ఆ పనులు అవి చేసుకుపోతే అసలు దాని కింద ఎంతమంది బతుకుతున్నారో అందరికీ తెలుసు. వాళ్ళ హాస్పిటల్స్ రూపంలో కానీ, స్కూళ్ళ రూపంలో కానీ ఏదైనా సరే వాళ్ళు గుళ్ళు ఎన్ని దేవాలయాలను వాళ్ళు దత్తత తీసుకొని వాళ్ళు నడిపిస్తున్నారు. పాడుబడిని కానీ దానికి పెట్టలేని దేవాలయాలు కూడా ఎవరు కూడా దాని ఇంకా చూడండి జీర్ణ స్థితిలో ఉండాటిని కూడా పునరుద్ధరించి దాన్ని చెయ్యాలని వాళ్ళు చూస్తున్నారు. ఆ రకంగా చూస్తుంటే వాళ్ళు ఏం దోసుకోవట్లే. బోల్డ్ మంది అదేంటి వీళ్ళు జబ్బు చేసిన పేషెంట్లు బోల్డ్ మందికి అది హాస్పిటల్స్ రూపంలో కూడా ఆ డబ్బు వస్తుంది, స్కూళ్ళకు వస్తుంది. మరి అది కులం మతం ఏదీ లేదండి. ఇవాళ తిరుపతి డబ్బు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అలాంటిది మీరు పరకామణి కేసులో అంత చిన్న పోనీలేండి మళ్ళీ ఇస్తా అంటే ప్రతి దొంగ అంతేనా అండి?
మళ్ళీ చేస్తాను, 10 నిమిషాలు చేస్తాను, 10 నిమిషాలకి చేస్తాను.
ప్రతి దొంగ నేను 10 రూపాయలు కాజేసా మళ్ళీ నీకు 5 రూపాయలు ఇచ్చేసా కానీ 5 దాచుకుంటే అది అయిపోద్దా? అది అయిపోద్ది. ఇక దొంగకి ఇంకా దొంగకి ఎందుకండి? ప్రతి వాళ్ళు అంతే తీసుకోమనండి. ఏదైనా ఆఫీసుల్లో అయినా ఏదైనా డబ్బులు ఇలా నేను ఇచ్చేసా మళ్ళీ వెనక్కి రికవరీ చేశారు వదిలేయండి అంటే కుదిరిద్దా? దొంగ దొంగే కదా. చేసినప్పుడు ఎంత ఇది ఉండాలో ఎవరికైనా సరే. నువ్వు ప్రతిపక్ష నాయకుడు నాకు హోదా కావాలన్నప్పుడు ఇట్లాంటి మాటలు చెప్పడం ఆపయ్య. నువ్వే దొంగవి, ఇంకా నువ్వేం చదువుతావు? దొంగలకే రాజువి నువ్వు, నీతో పాటు నీ పార్టీ వాళ్ళు నీ కార్యకర్తలు నీకు లాగే ఉన్నారు. కాబట్టి దొంగలకి రాజైన నువ్వు ఇంకో దొంగ ఏం చదువుతావు? పైపెచ్చు దీని గురించి ఏ స్వాములు కూడా మాట్లాడతలేదండి. వాళ్ళు అది ఆశ్చర్యం అనిపిస్తుంది వాళ్ళ జనానికి. ఏ స్వామి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుపోయి రాజశ్యామల యాగం చేశా 30 ఏళ్ళు ఆయనే మంత్రి అన్నాడు, మాట్లాడతల్లా. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుంది, బాగా చేస్తున్నాడు అన్న అయినా మాట్లాడతల్లా. ఎవరో కూడా జగన్ గారి గురించి గొప్పగా పొగిడినాళ్ళు సరే పొగిడారు. వాళ్ళ పరకామణి కేసులో మీకు తిరుపతి గురించి ఏది జరిగినా కూడా ఆగమ శాస్త్రంలో అది లేదు, ఇది అన్యాయం, అపచారం చేశారు, బొట్టు కింద పెట్టారు, బొట్టు పైకి పెట్టారు, నామాలు పక్క, ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూలు కూడా పెద్దవి చేసి మాట్లాడతారండి స్వాములు. ఇవాళ వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నా పరకామణి కేసులో? ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హిందూ మతం హిందూ వర్ధిల్లాలనే వాళ్ళు ఎంతో గుళ్ళకు పోతున్నాయి ఈ డబ్బులన్నీ. ఎన్నో జీర్ణ వ్యవస్థలో ఉన్న గుళ్ళు కూడా పునరుద్ధరించి వాళ్ళు ఎంతెంత గూడాల్లో కూడా ఇవాళ ఎవరికి లేని చోట్ల కూడా గుళ్ళు కడుతున్నారు వాళ్ళు హిందూ వీళ్ళు పోయి తిరుపతి దేవస్థానం వాళ్ళు. అలాంటిది మీరు మాట్లాడాలి దాని మీద. ప్రతి స్వామి దీని మీద పరకామణి కేసులో మాట్లాడాలి, వాళ్ళందరికీ తగిన శిక్ష వేయాలండి. లేకపోతే ఇది అల్లా టప్పాగా ఊరుకుంటే తిరుపతిని శాంతం పోజాతి. ఎంతమంది అండి ఎంత నమ్మకం పెట్టుకొని జనం మీకు హుండీలో డబ్బులు కానీ దేవుడికి ఎంతమంది పోయి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అలాంటి మీరు ఇలా చేస్తారంటే చాలా బాధగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద మాట్లాడాలి. మాట్లాడపాసు నువ్వే సేవ్ చేయట్లే, ఇంకే ఆంధ్రప్రదేశ్ని ఇంకెవరు సేవ్ చేస్తారు? నువ్వు నిజంగా సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటే సేవ్ తిరుమల కూడా పెట్టు, అందులో ఆంధ్రప్రదేశ్లో ఉంది తిరుమల కూడా, దాన్ని కూడా జత చేయి, సేవ్ తిరుమల చేయి. వాళ్ళు ఎవరు చేశారు ఇవన్నీ బయటికి లాగి నువ్వు ఆ పని చేయి. నెయ్యి కల్తీ లడ్డు నెయ్యిలో మాట్లాడవు, దీంట్లో మాట్లాడవు, దేంట్లో మాట్లాడకుండా నువ్వు కూర్చొని ఏం చేస్తున్నా? ఇంకా నువ్వు సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటే తిరుపతిని వదిలేస్తా తిరుమలని.
కానీ ఆయన అంటున్నాడుగా 420 కేసులు పెట్టాలా వాగ్దానాలు చేశారు, ఏ అయితే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో ఇవ్వట్లేదు ఈ గవర్నమెంట్లో. ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు మీద 420 కేసు పెట్టాలన్నాడుగా, దాన్ని ఎలా చూస్తారు?
పెద్ద 420 ఇల్లు అండి. ఎందుకంటే అమరావతి వచ్చినప్పుడు మేము ఏడే ఇల్లు కట్టాడు మా నాయకుడు అని చెప్పిన వాళ్ళు 420s ఏడే కట్టారు ఏడే ఉంటుందని అదో 420 మాటలు. మమ్మల్ని అందరిని 1631 రోజులు మా ఎదురుగా నేను ఎన్ని రోజులు అయితే ఉంటానో ముఖ్యమంత్రి సీట్లు అన్ని రోజులు మీరు కూడా ఉండండి అని కూర్చోబెట్టి మా 280 మంది రైతులు ప్రాణాలు తీశారు. వీళ్ళ మీద ఏ కేసు పెట్టాలి? అటెంప్ట్ మర్డర్ పెట్టాలి, వీళ్ళ మీద మర్డర్ కేసు పెట్టాలి. నువ్వు 420 అంటున్నావు, నీ మీద మర్డర్ కేసు పెట్టాలి. ఇంతమంది రైతులు చచ్చిపోయారు, నువ్వు చేసిన పనికి కూర్చొని కూర్చొని ఆవేదంతో గుండె పగిలి పొలాలు ఇచ్చాం, పిల్లలకి లేకుండా పోయింది. ఏంది ఈ అవస్థ, ఈ అవస్థ లేని మనకని గుండె పగిలి చచ్చారు రైతులు. అలాంటిది నీ మీద ఏం కేసులు పెట్టాలి? 420 కేసు పెడతానని డిప్యూటీ సీఎం మీద, IT minister మీద, సీఎం మీద అన్నాడు ముందు తీసుకెళ్ళి ఆయన మీద పెట్టాలండి 420 కేసు. ఇట్లాంటి మాటలు మళ్ళీ మాట్లాడుకుని నోటికి వచ్చిందని ప్రెస్ ముందు కూర్చొని సావు బతుకు ముఖ్యమంత్రి అసలు వీళ్ళని ఎందుకు వదిలేస్తున్నారని ముఖ్యమంత్రి వాళ్ళు ఇట్లాంటి మాటలు అంటే సామాన్యుడు అంటే ఊరుకుంటారా ఎవరైనా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి 420 కేసు తొందరగా పెట్టించుకోవాలని ఉందేమో గుర్తు చేశాడు ఇప్పుడు ఆ 420 కేసు. ఎందుకంటే మొత్తాన్ని 420లు ఎన్ని 420లు చేస్తేనో నీకు 36 కేసులు అయినాయి. అది ఒకటి గమనించు ముందు, ముఖ్యంగా నీ మీద 36 కేసులు ఉన్నాయి.
అదేవిధంగా అరటి రైతులు నేను ఆదుకున్నట్టు ఏం ఈ గవర్నమెంట్ ఆదుకోవట్లేదు, ఈ పాల 10 రూపాయకి అమ్ముకుంటున్నారు, నేను ఉన్నప్పుడు స్పెషల్గా ట్రైన్లు వేసి పంపించేశాను అంటున్నాడు. అది కిసాన్ రైలు అనేది సెంట్రల్ గవర్నమెంట్ కాన్సెప్ట్. వాళ్ళు ఏదైతే పేద మధ్యతరగతి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూర ప్రాంతాలకు వాళ్ళు పంపించుకొని వాళ్ళు గిట్టుబాటు ధర కోసం ట్రై చేసింది గవర్నమెంట్. అది కొంచెం ఫెయిల్యూర్ అయింది, కొంత లాభపడ్డారు. దాన్ని తీసుకొచ్చుకొని నేనే చేశాను అని చెప్పి ఈయన అంతకుముందే వీళ్ళు ఏమైనా గూగుల్ తెచ్చినా ఏది తెచ్చినా వీళ్ళు ప్రచారం కోసం గ్లోబల్ ప్రచారం చేసుకుంటున్నారు, నేనే తెచ్చా అని చెప్పి దాని లబ్ధి వీళ్ళే పొందుతున్నారు, నా పేరు రావట్లేదు అంటున్నారు. ఇప్పుడు ఈయన పక్కన పిఎం చేసిన దాన్ని కూడా ఈయన పేరు చెప్పుకుంటాను ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ?
అది చూస్తారండి. ఎందుకంటే పిఎం మనుషులు వచ్చి టిడ్కో ఇల్లు కట్టినప్పుడు 35 వాటా మాది, పావలా వాటా రాష్ట్రాంది టిడ్కో ఇళ్ళది, కాబట్టి మా బొమ్మ కూడా పెట్టాలి, జగన్ బొమ్మ పెట్టారు ఏందని చెప్పి కేంద్రం నుంచి ఒక ఆయన వచ్చి అక్కడ నిలదీశాడు. మేము కూడా పోతే టిడ్కో ఇళ్ళకి ఈయన బొమ్మ ఏందయ్యా, మాది 35 ఉంది, మా బొమ్మలు అయ్యాడా, మోడీ గారి బొమ్మ పెట్టండి అని అరిచిపోయాడు ఆయన. అది కూడా నేనే కట్టాను అన్నాడు. రైతు భరోసా నువ్వేలా సెంట్రల్ నుంచి ఎటు వాళ్ళు వేస్తారండి రైతులకు, అది కూడా నేనే వేసా అని చెప్పుకున్నాడు. వీళ్ళందరికీ కూడా సెంట్రల్ నుంచి ఏది వచ్చినా జనాన్ని పిచ్చి జనంలే తెలీదు మరి, అందుకని చెప్పి నేనే మొన్నే ఈమె చెప్పింది, ఇప్పుడు మీరు అడిగిన మాటలు నిర్మలా సీతారామన్ గారు మొన్నే చెప్పింది, రైలు ఎంతో రైతులు బాగుండాలని మోడీ గారు దూర ప్రాంతాలకి ఈ కొబ్బరికాయలేంది ఈ కాయలేంది అయ్యాయి నేసుపటానికి స్పెషల్ రైళ్ళు వేసారు ఆయన, రైతులకి ఉపయోగపడాలని రైతు బాగుండాలని కోరుకుంటాడని చెప్పి ఆ మొన్నే చెప్పింది.
నిర్మలా సీతారామన్
నీకు సిగ్గాడలేదో మరి జనం అందరూ విన్నారు, మీడియాల ముందు ప్రత్యక్షంగా కూర్చున్న వాళ్ళు విన్నారు, పరోక్షంగా మీడియాలు చూసేవాళ్ళు విన్నారు. ఇంకా నువ్వేసింది అయ్యా, నువ్వు ఎంతవరకు ఆదుకున్నావు రైతుల్ని? ఎర్రిపప్ప అంటేనేమో ఏంది ఎర్రిపప్ప అని తిట్టి వాళ్ళని పైపెచ్చు బంగారు కొండ అని అర్థమని నీ మంత్రి చేత తిట్టించావు, అదే నువ్వు ఆదుకుంది. అద్దాలు పెట్టుకొని చుట్టూతా నీ వరకు నువ్వు స్టేజీ కట్టించుకొని పొలాల్లో కూడా చూసి వచ్చిన రైతువు నువ్వు, కాబట్టి నువ్వు రైతులకి బాగా ఆదుకుంటావు. అసలు నీకు రైతు రైతుల వరి ఎట్ట పండిద్దో నీకు ఇంతవరకు తెలియలేదు. చూసి 100 చెప్పి అవి ఇట్ట పట్టుకొని మొన్న పోయినప్పుడు వాళ్ళు దిగారు నీళ్ళల్లో, నేను కూడా దిగి చూద్దాంలే మరీ నన్ను ఇట్ట అంటున్నారని ఎవరో క్షవరం అయితే ఎవరని తెలియలేదని నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీకు అది తెలియలే. మొన్న ముఖ్యమంత్రి నీళ్ళల్లో పోతే నిన్న నువ్వు పోయావు, తర్వాత నీళ్ళల్లో పోయి అది పట్టుకొని ఎట చూసి అటు చూసి చెబుతున్నావు. కాబట్టి ఈ రైతుకి ఏది చేయలేదండి. రైతులకి ఏదన్నా చేస్తే అమరావతి రైతులకి ఆ రోజు ఈ పరిస్థితి ఉండేదండి? ఎన్నాళ్ళు రాష్ట్రం వెనక్కి పోయేదేనా? కాబట్టి అమరావతి రాజధానికి మేము భూములు ఇచ్చామని రైతులు అందరినీ నువ్వు తొక్కిపట్టి మమ్మల్ని అన్ని రోజులు కూర్చోబెట్టావు. నువ్వా రైతు పక్షపాతివి, నువ్వా నేను రైతులు ఇష్టం అని చెబితే నమ్మేది, ఎవడు నమ్ముతాడు నిన్ను? కాబట్టి రైతులు ఎవడు పోతే నీ ఎమ్మట 100 మందిని వేసుకెళ్ళి మిర్చి బస్తాలుగా చేశారు, మరి పొగాకు గొల్ల చేసావు నువ్వు, మొన్న మామిడికాయలు దొక్కిచ్చావు. రైతు ప్రాణం విలవిల్లాడిద్దండి పండిన పంట తొక్కుతుంటే అందులో కూడా ఎరువు తినేవాళ్ళు ఉండారు. నువ్వు దొక్కిచ్చాక కూడా ఎరువు తీసుకెళ్లారు పాపం ఇళ్ళకి, అవి చూసి ప్రాణం ఉసూరుమని. కాబట్టి నువ్వు ఎంత రైతు పక్షపాతం, నువ్వు రైతుకి ఎంత మేలు చేసావు అందరూ తెలుసు. అసలు ఆ విషయాల్లో నువ్వు వేలు పెట్టకుండా ఉంటే బాగుంటుంది, రైతు మాట ఎత్తకుండా.
అదేవిధంగా చూసుకుంటే ఇంకా ఆయన ఏదైతే అన్యాయులు ఎవరైతే అరెస్టులు అయి ఉన్నారో దాన్ని కూడా ఆయన చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. అక్రమ కేసులు పెడుతున్నారు మా వాళ్ళ మీద అని చెప్పి అంటున్నారు. పిన్నెల్లి విషయంలోనే సాక్షాత్తు కోర్టే చెప్పింది, వీళ్ళు చేసిన బయటకు వచ్చి వీళ్ళకి ఎలా వస్తున్నాయి, మాకు ఆశ్చర్యంగా ఉంది, అసలు పోలీసులు కూడా ఎందుకు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి ఒక పక్కన చెప్పింది. ఇంకో పక్కన లిక్కర్ స్కామ్లో బహిరంగంగా కనపడినా కూడా మా వాళ్ళు చేయలేదు మీరే చేశారని చెప్పి మాట్లాడుతున్నాం, దాన్ని ఎలా చూస్తారు? ఇలా వాళ్ళ ఎవరైతే అన్యాయులు ఉన్నారో ఆయనకి సహకరించి డబ్బులు ఎవరైతే దోసిపెట్టారో వాళ్ళందరినీ వెనకేసుకొస్తారని మీరు ఎలా చూస్తారు? ఈ గవర్నమెంట్ నెపం నెడతానని ఎలా చూస్తారు మీరు?
ఈ గవర్నమెంట్ మీద అండి ఫస్ట్లో టీడీపీ ఆయన పేరు వస్తే Chandrababu కి జగన్ గారికి వ్యత్యాసం చెబుతున్నారు. టీడీపీ ఆయన పేరు వస్తే తక్షణం వాళ్ళని సస్పెండ్ చేశారు పార్టీ నుంచి ముందు. తర్వాత సంగతి ఆయన చెప్పుకునేది ఆయన ఉండాడో లేందో కాదు, ఆయన సస్పెండ్ చేయమన్నారు, ఆయన పేరు వచ్చినందుకు లిక్కర్ స్కామ్లో సస్పెండ్ చేశారు. కానీ మీరు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే మీరు సస్పెండ్ చేశారా? కనీసం చెయ్యకపోగా ఎవడన్నా పట్టుకొని అక్రమ అరెస్టు, అక్రమ అరెస్ట్ అని నువ్వు పెళ్ళారేపాటి ప్రెస్ మీట్ పెడతంటివి. అక్రమ అరెస్టులు ఏందండి? కేసు పెట్టినప్పుడు న్యాయాన్యాయాలు నిర్ణయించి వాళ్ళ శిక్ష పడాలంటే ఎంత గౌరవంగా ఉంటుంది, ఎంత మర్యాదగా ఉంటుంది? ఒక నాయకుడు ఒక ముఖ్యమంత్రిగా చేసి ఉండవు కనుక నువ్వు ఆ మాట అనాలనుకుంటున్నాం మేము. కానీ నువ్వు అనవే అంటే నీ స్థాయి ఏంటంటే కార్యకర్త కన్నా దిగజారి ఉండవు, అట్ట మాట్లాడుతున్నావు. అదే ముఖ్యమంత్రి స్థాయిలో చేసి వచ్చినాడు అయితే అసలు నిజంగా ఆ మాటలు రావండి. వాళ్ళకి ఏమొస్తాయి అంటే న్యాయాన్యాయాలు పరీక్షించి దోషులను శిక్షించండి, నేను ఎప్పుడు వాటికి ముందుండనని చెప్పాలి. నిజంగా నువ్వు న్యాయంగా తెలివిగా ఉంటే అదేం చెప్పకుండా అక్రమ అరెస్ట్ అక్రమ అరెస్ట్ అనే తెలుస్తుంది. నీకు ఎంత దోష పెట్టారో, నువ్వు వాళ్ళకి ఎంత సపోర్ట్ చేస్తున్నావో మొత్తం నీకు తెలియకుండా ఏది జరగలేదని వాళ్ళందరూ చెబుతున్నారు. వాళ్ళు కృష్ణమోహన్ రెడ్డి ఆస్తులు ఎన్ని అని చూపిస్తున్నారండి, హైదరాబాద్లో ఎన్ని ఆస్తులు అని చూపిస్తున్నారు. వీళ్ళు ఎవరంటే వీళ్ళ రాజకీయ నాయకులే అక్రమ అరెస్టులు అంటున్నారు. కానీ మీరు అధికారులు అంటలా చూడండి, వాళ్ళకంతా తెలుసు తెలివిగా వాళ్ళు అంటారు. అసలు వాళ్ళు ఏం మాట్లాడతారు అక్రమ అరెస్టులను కానీ ఇంకోటి ఇంకోటి మీడియాల ముందుకు వచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ సజ్జల రామకృష్ణారెడ్డి ఇట్లాంటి వాళ్ళందరూ పోగయ్యి ఆ రామకృష్ణారెడ్డి బయట ఉండి మాట్లాడతాడు, ఆయన లోపల పట్టుకొని అక్రమ అరెస్టులు అక్రమ ఎవరి అక్రమ అరెస్టులు అయితే ఎందుకు చేస్తారు? ఇప్పుడు ఎంత అక్రమ అరెస్ట్ అయినా 10 రోజులు ఉంచుతారండి జైల్లో, దానికి రీజన్ చెప్పకపోతే వదిలేస్తారు కదా.
మీరు అక్రమ అరెస్టులు అంటే నీకు ఆ రీజన్, మీరు అక్రమ అరెస్టులు చేసి దానికి రీజన్ చూపిపోతే వదిలేస్తారు. కాబట్టి వీళ్ళు చెప్పేది కాదండి, వీళ్ళు ధీటుగా సిట్టు వాళ్ళు బాగా వీళ్ళ మీద ఎంతంత బారు కాగితాలు రాసి దస్త్రం అవుతున్నాయి. వీళ్ళు ఒక్కొక్కళ్ళయ్యా దస్త్రం అవుతున్నాయి. ఒక టన్ లాగితే 10 బయట పడుతున్నాయి. వీళ్ళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ ఇంకొకరికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓట్ల రోజు బహిరంగంగా 5 కోట్ల మంది ఆంధ్రులు చూశారు నీ బాగోతం. లోపలికి వెళ్ళి నువ్వు బ్యాలెట్ బాక్స్ పగల కొడతాం. ఏం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంకా ఆయన్ని వెనకేసుకొస్తున్నారు మీరు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇంత బారు కర్ర తీసుకొని అనుచరుడు కారులో నుంచి తోసి చంపాలని చూశాడు. వీళ్ళందరూ పోతే ఇక్కడి నుంచి తెలుగుదేశం వాళ్ళు పోతే ఎవరు అబ్బాయి పేరు మా కిషోరు. అట్లాంటిది మీరు ఇవాళ ఎంత చేస్తున్నారండి, ఎన్ని తగువులు చేస్తున్నారు, ఎంత చేస్తున్నారు, ఎవరిని వెనకేసుకొస్తున్నారు? దోషుల్ని వెనకేసుకొస్తే ఇప్పుడు ఒక దొంగని ఇంట్లో పెట్టుకుంటే అది కూడా నేరమేనని చెప్పి మనకి రాజ్యాంగంలో చెప్పి పోలీసులు మన్ని కూడా అరెస్ట్ చేస్తారండి దొంగను దాచిపెడితే.
మరి.
అట్లాగే వీళ్ళందరినీ దాచిపెడుతున్నందుకు ముందు ఈయనే పెద్ద దొంగ, 420 కేసులు వీళ్ళ మీద పెట్టాలి.